హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీ ట్యాక్సీ వాళ్ళ. ఈరోజు అయితే సిక్స్ ఓ క్లాక్ అయితే ఆన్ చేసిన, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ తీసిన ఈరోజు బండి. అండ్ నిన్నైతే వెహికల్ అయితే తీయలేదు, మొన్న బ్యాటరీ డౌన్ అయింది కదా, అది నిన్న వచ్చేసి మనకి eleven thirty twelve o'clock అయితే అది మన బ్యాటరీ తీసుకొని అది కంపెనీకి పంపించి మనకి సెకండ్ వేరే బ్యాటరీ అయితే ఇచ్చిన పాత బ్యాటరీ. అండ్ అట్లా లేట్ అయిపోయింది. అందులో ఇక నిన్న మన కార్కి అనేది ఫోర్ నాలుగింటికి టైర్లు వేయించిన అనమాట. నాలుగు టైర్లు తీసుకున్నా, ఫ్రంట్ బ్యాక్ నాలుగు టైర్లు వేయించేసేసిన అనమాట. అట్లానే నేను ఆ వెహికల్ అయితే తీయలేదు. అండ్ టైర్లు వేసేటప్పుడు ఒక వీడియో తీద్దాం అనుకున్నా, మర్చిపోయాను అనమాట. అండ్ ఈరోజు అయితే వెహికల్ అయితే ఎర్లీ మార్నింగ్ అయితే తీసిన, చూద్దాం ఎంత అయితే అనేది బిజినెస్ చూపిస్తా చూడండి. చూడండి ఓలా అయితే ఆన్ చేసిన, మనకి టైం డేట్ అని చూపిస్తా చూడండి. రాపిడో ఇట్లా ఆన్ చేసి పెట్టిన, చూద్దాం ఇట్లా బుకింగ్ పడితే అయితే తీసుకొని వెళ్ళిపోదాం. అండ్ టైమింగ్ డేట్ వచ్చేసి ఈరోజు టైం వచ్చేసి సిక్స్ అవుతుంది, సాటర్డే రోజు శనివారం పది తారీఖు. చూద్దాం వెయిటింగ్ అయితే చేద్దాము, ఇలా బుకింగ్ పడితే అలా తీసుకొని వెళ్ళిపోదాం. అండ్ జీరో కిలోమీటర్ అయితే చేద్దాము. ఇలా జీరో కిలోమీటర్ అయితే వేసిన, వెయిటింగ్ అయితే చేద్దాం మరి. ఓకే, డ్యూటీ అయితే క్లోజ్ చేసేసిన, ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. ఎయిట్ ఓ క్లాక్ అయితే డ్యూటీ అయితే క్లోజ్ చేసేసిన. అండ్ రాపిడోలో వచ్చేసి ఒకటే డ్రాప్ కొట్టిన అనమాట. మనకి ఓలాలో అనేది ఆఫర్ ఉంది. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ తీసిన కదా, సిక్స్ ఓ క్లాక్ తీస్తే మనకి గంట గంటన్నర అయితే బుకింగ్స్ పడతలే అని రాపిడోలో తీసుకున్నాను. ఎయిట్ ఓ క్లాక్ తీసుకున్నా రాపిడోలో, అది ఒక డ్రాప్ అయితే తీసుకున్నా. ఇదిలో త్రీ నైంటీ సెవెన్ అయితే వేసిన. ఇంకా ఇది ఓలా రాపిడో అనేది నడపలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఓలాలో అయితే కంటిన్యూ చేసిన డ్యూటీ అనమాట. ఇలా మనకి ఆఫర్ ఉంది, అట్లానే ఇది ఓలాలో నడిపించిన అనమాట. పర్ కిలోమీటర్ ట్వంటీ రూపీస్ ఇస్తుండు, అట్లానే ఓలాలో నడిపించిన. ఇప్పుడు వచ్చేసి మనకి two two thousand eight seven hundred eighty six అయింది. మనకి ఇచ్చిన ఆఫర్ ఏమో ఓలోడు మనకి ఆఫర్ ఇట్లా ఇచ్చిన అనమాట. డైలీ సిక్స్ బుకింగ్స్ కంప్లీట్ చేయాలా, అండ్ సిక్స్ బుకింగ్స్ కంప్లీట్ అయితే మనకి ఆఫర్ అనేది వర్తిస్తుంది. అండ్ కిలోమీటర్కి ఇరవై రూపాయల దాకా కట్టిస్తారు అనమాట. మనం ఎంత తిరిగి, నేను టోటల్ వచ్చేసి ఈరోజు వన్ సెవెంటీ ఫైవ్ తిరిగిన అనమాట. వన్ సెవెంటీ ఫైవ్ తిరిగితే నాకు టోటల్ రావాల్సింది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రావాలా. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రావాలి కాబట్టి నేను ఎంత చేసిన అంటే two thousand two thousand seven seven hundred eighty seven చేసిన. మిగతా అమౌంట్ అనేది వాడు కట్టిస్తాడు అనమాట. ఇక్కడ ఇచ్చింది చూడండి, ఒక్క నిమిషం.
ఇక చూడండి, మిగతా అమౌంట్ వాడు కట్టిస్తారు seven seven hundred nineteen rupees. మొత్తం three thousand five hundred change అవుతుంది అట్లా అనమాట. ఇప్పుడు మనం వంద రూ వంద కిలోమీటర్ తిరిగినాం అనుకో, మనకి టూ థౌజండ్ కట్టిస్తారు అనమాట. అట్లా ఇరవై రూపాయల కిలోమీటర్ లాగా అయితే కట్టిస్తాడు. నాకైతే ఈ ఆఫర్ అయితే ఇచ్చిండు ఈరోజు, రేపు రేపు రేపటి దాకా అయితే ఇచ్చిండు. అండ్ ఎల్లుండి ఎట్లా ఇస్తాడో తెలియదు. రేపు సండే చూడండి, సండే రోజు సిక్స్ బుకింగ్స్ కంప్లీట్ చేయాలి కంపల్సరీ. సిక్స్ దా సిక్స్ బుకింగ్ కంప్లీట్ అయితే మనకి ఆఫర్ అనేది వర్తిస్తుంది. మనం వంద కిలోమీటర్ అయితే రెండు రెండు వేలు ఇస్తాడు. రెండు వేల రెండు వందల కిలోమీటర్ ఇస్తే నాలుగు వేలు ఇస్తాడు అనమాట. ఇప్పుడు మనం వంద కిలోమీటర్ తిరుగుతాం, వెయ్యి రూపాయలు బిల్ అవుతుంది. వెయ్యి రూపాయలు బిల్ అయితే వెయ్యి రూపాయలు కల్పిస్తాడు అనమాట. అట్లా అనమాట ఇది ఆఫర్. ఇప్పుడు నేను total one seventy five kilometre తిరిగిన, వన్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్ తిరిగితే మనకు ఇచ్చిన అమౌంట్ ఏమో three thousand five hundred change ఇచ్చిండు. అందులో నేను amount two thousand seven hundred eighty seven అయితే ఇచ్చిన, మిగతా అమౌంట్ అనేది యాడ్ చేసి ఇస్తాడు. అట్లా అనమాట ఇది. అది టోటల్ అయితే ఎంత అయింది అమౌంట్ ఈరోజు ఫోర్ థౌజండ్ అయితే అయింది మొత్తం ఇన్లాన్లో కలిపి ఫోర్ థౌజండ్ అయితే చేసిన ఈరోజు. చలో ఇది ఈరోజు అయితే డ్యూటీ. అండ్ కిలోమీటర్ వచ్చేసి చూపిస్తా చూడండి. కిలోమీటర్ వచ్చేసి టూ థౌజండ్ చి రెండు వందల నలభై ఒకటి కిలోమీటర్ అయితే తిరిగిన. కిలోమీటర్ అయితే ఎక్కువ తిరిగిన అనమాట. ఈ పికప్లకి ఈ పికప్కి మనకి కలిపాడు కాబట్టి మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్స్ ఇచ్చిన మూడు కిలోమీటర్ లోపు వెళ్ళిపోతున్నాను అనమాట. అండ్ ఒక్కొక్కసారి అండ్ మ్యాక్సిమం అయితే రెండు కిలోమీటర్లు పోతా, ఇక మూడు కిలోమీటర్లు ఇస్తున్నట్టుగా పోతున్నాను అనమాట. అట్లానే కిలోమీటర్ ఎక్కువైనాయి. అండ్ దాంట్లో వచ్చేసి మనకి ర్యాపిడోలో ఒకటి కంప్లీట్ చేసిన అనమాట. ఆ కిలోమీటర్గా కలుపుకుంటే మొత్తం ఇంత అయింది. ఇది టోటల్ వచ్చేసి అమౌంట్ అయితే ఈరోజు ఇంత చేసిన. ఓకే.